హాయ్ అండి, ఈరోజైతే పెళ్ళికి వెళ్తున్నాము. అందుకే పొద్దున్న ఉపాధి పనికి అయితే వెళ్ళలేదు మేము. ఈ మొక్కలు ఇంతకుముందు బాగానే ఉండేయండి, అయితే ఎండలు బాగేసి మొత్తం మొక్కలన్నీ చనిపోయాయి. ఈ మొక్క వచ్చి నాటు గులాబీ అండి. ఇది పువ్వు కూడా పూసింది. ఇది రెడ్ గులాబీ అండి. ఇది మొగ్గేస్తుంది. ఎల్లో గులాబీ కూడా ఉండాలి కానీ అది చనిపోయింది. ఇది వాము మొక్క అండి. ఇది ఇది పచ్చిమిర్చి మొక్క. ఇది బంతి మొక్కలు. వంగ మొక్క అండి ఇది. ఇదండి మా మొక్కలు. ఇంతకుముందు బాగానే ఉండేవి కానీ వానలు వచ్చేసి ఎండలు వచ్చేసరికి మొత్తం పాడైపోయినాయి. మన కురిసిన వానలకైనా ఈ మొక్కలు ఇప్పుడు ఇలాగ ఉన్నాయి, లేకపోతే మొత్తం ఇవి కూడా చనిపోయాయి. రజనీయును చింటూ కింద రెడీ అవుతున్నారు. ఈ పువ్వు కోసుకుందాం ఇప్పుడు మనం. రజనీ బయలుదేరారా?
ఆ, అయిపోయింది.
రెడీ అయి కూర్చున్నారు అయితే. కుర్రోడు టక్ చేసాడుగా, మామూలుగా లేదు అసలు.
ఆ, నువ్వైతే రెడీ అయిపోయావు.
బాగుంది ఇదే.
పువ్వు తెచ్చావా పైకి వెళ్ళి? రేపు ఊడిపోతుంది. సరే, దారిలో కొనుక్కుంటా.
మేమైతే బయలుదేరుతున్నామండి పెళ్ళికి.
డబ్బులు తీసుకుందాం ఏటీఎం దగ్గర.
మా వారైతే ఏటీఎం దగ్గరికి అయితే వెళ్తున్నారండి. ఏటీఎం దగ్గర నుంచి అయితే వస్తున్నారండి. మా ఊర్లోనైతే ఏటీఎంలు ఏవి ఉండవండి. మేము వెళ్ళాలంటే దెందులూరు వెళ్ళాలి. అయితేనండి పోలవరం ప్రాజెక్టు నుంచి వచ్చే కాలువ అయితే మనం చూస్తాము. ఇదిగోండి, అదే ఇది ఈ కాలువేనండి. పోలవరం నుంచి వస్తుంది.
వాటర్ చుక్కలేదు.
వాటర్ అయితే లేదండి.
మొన్న అన్ని వానలు కురిసినా వాటర్ నిలవలేదే, మొత్తం ఎండిపోయింది.
ఏ గోడైతే వచ్చామండి. బాగా మస్తు కనిపిస్తుందండి ఈ ఎండకే. అంత ఎండేసేస్తుంది.
మసకగా ఉన్నా
ఏగువాడ ఆర్సీఎం విచారణ అండి. చింత చిగురు మీద ఉంది. ఇదిగోండి ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. ముందుకెళ్ళే
ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి, మాకు చాలా ఇష్టం ఇటు. పైగా వర్షాలు పండియేమో చాలా పచ్చదనంగా ఉంది. ఉత్తప్పుడు మామూలప్పుడే అందంగా ఉంటుంది, కానీ ఇలాంటప్పుడు ఇంకా అందంగా ఉంది.
ఎందుకంటే ఆ చెట్లు పూలు పూస్తాయండి, రెడ్డ పూలు.
ఇక్కడ నుంచి మనం ఎటు చూసినా సరే పామాయిల తోటలో, కోకో తోటలో, కొబ్బరి తోటలేనండి. అసలు తడికలపూడి కాడి నుంచి ఇటు మొత్తం ఇంతేనండి. ఇక ఇదిగోండి ఇటు చూస్తే అరటి చెట్లు, కోకో చెట్లు, కొబ్బరి తోటలు, పామాయిల తోటలు అండి. చాలా అందంగా ఉంటుందండి ఇటు లొకేషన్ బట్టి. ఈ సపోటా తోటలో ఏదో మనం ఏదో అడవిలో వెళ్ళినంత ఫీలింగ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఇటు. ఎంత ఎండ వేసినా సరే మన మధ్య మధ్యలో నీడ తగలడం, అంత ఎండ అనిపించదు మనకి ఈ మధ్యలో మనం వెళ్ళడం ద్వారా. ఇవి పెద్ద పెద్ద చెట్లు చాలా బాగుంటుందండి అసలు ఇక్కడి నుంచి.
ఇప్పుడైతే చూడండి పూలు పోసి అలా వదిలేస్తారు. కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి ఈ రోడ్డు ప్రయాణం చేయాలంటే. వెళ్ళే కొందుకు ఇలాగే ఉంటుందండి బాబు ఈ రోడ్లు.
తడికలపూడి అయితే దాటేసామండి.
ఆడమల్లికి తడికలపూడికి మధ్యలో ఉన్నామండి. అది చూడండి పువ్వులు ఎంతగా ఎర్రగా కనిపిస్తున్నాయో. అయిగోండి ఎర్రటి పువ్వులు నాకైతే దూరం నుండి కనిపిస్తున్నాయి, మరి వీడియోలోనైతే కనపడుతున్నాయో లేదో నాకైతే తెలియట్లేదు. మస్తుగా ఉందండి ఎర్రటి పువ్వులండి. ఆ పువ్వులను అయితే ఏమంటారో కూడా నాకు తెలియదు. వెళ్ళే కొందుకు ఇలాంటి చెట్లు, ఈ పువ్వులు, చింత చెట్లు బాగుంటాయండి ఇటు.
ఎంత చెట్టు చూడు ఎలా ఉందో.
ఈ చింత చిగురు కోయడానికి చాలా మంది వస్తారండి ఈ చెట్లకి. ఇదిగోండి చెట్లు, ఈ చింత చెట్లు చిగురు కోసి అమ్ముతారండి ఇటు.
పూలు ఇట్లే ఉంటాయండి.
ఇటు చూడండి మొత్తం అసలు ఈ లొకేషన్ సూపర్గా ఉంటుంది. ఇదంతా అసలు ఏదో ఫారెస్ట్లో వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది అనమాట ఇదంతా చూస్తుంటే. ఈ చెట్టు చూడండి అసలు ఎలాగుందో, ఎంత అందంగా ఉందో అసలు ఏరియా.
ఇప్పుడు మనం వెళ్ళవలసిన ఏరియాకైతే వచ్చేసామండి.
మనం
ఇదిగోండి ఇటే మనం వెళ్ళేది. ఇది ఈరిశెట్టిగూడెం లైన్ అండి. ఇది కొత్తగా కట్టించిన కాలువ అండి. నేను ఎప్పుడైతే ఇటు రాలేదండి, ఇదే మొదటిసారి. ఇటు కూడా పొలాలు అన్నీ బాగున్నాయండి.
సాయంత్రం పంపించేయండి. పంపిస్తే రేపు శుక్రవారం.
వచ్చేసాం ఫ్రెండ్స్ పెళ్ళికి వెళ్ళి.
ఎండ బాగా
ఎంత ఇదైపోయామంటే ఎండలో అసలు చాలా ఇది.
ఇబ్బంది.